3000 ఇస్తాం, ముద్దుడుంగరం ఇస్తాం, రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి.
3000 అక్కర్లేదు, ముద్దుడుంగరం అక్కర్లేదు, రానండి మామగారు విడిదిలోనికి.
4000 ఇస్తాం, నల్ల పిల్లనిస్తాం, రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి.
4000 అక్కర్లేదు, నల్ల పిల్ల అక్కర్లేదు, రావండి మామగారు విడిదిలోనికి.
5000 ఇస్తాం, అల్లరి పిల్లనిస్తాం, రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి.
5000 అక్కర్లేదు, అల్లరి పిల్ల అక్కర్లేదు, రావండి మామయ్య గారు విడిదిలోనికి.
6000 ఇస్తాం, ఆకు వక్క ఇస్తాం, రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి.
6000 అక్కర్లేదు, ఆకు ఒక్క అక్కర్లేదు, రావండి మామయ్య గారు విడిదిలోనికి.
7000 ఇస్తాం, ఎర్ర పిల్లనిస్తాం, రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి.
7000 అక్కర్లేదు, ఎర్ర పిల్ల అక్కర్లేదు, రావండి మామయ్య గారు విడిదిలోనికి.
8000 ఇస్తాం, ఎడ్ల బండినిస్తాం, రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి.
7000 అక్కర్లేదు, ఎడ్ల బండి అక్కర్లేదు, రావండి మామయ్య గారు విడిదిలోనికి.
9000 ఇస్తాం, తొక్కుడు బండినిస్తాం, రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి.
9000 అక్కర్లేదు, తొక్కుడు బండి అక్కర్లేదు, రావండి మామయ్య గారు విడిదిలోనికి.
10,000 ఇస్తాం, పట్టి మంచం ఇస్తాం, రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి.
10,000 అక్కర్లేదు, పట్టి మంచం అక్కర్లేదు, రావండి మామయ్య గారు విడిదిలోనికి.
1,00,000 కోట్లు ఇస్తాం, ప్రవేకానిస్తాం, రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి.
1,00,000 కోట్లు అక్కర్లేదు, ప్రవేశం ఇస్తే చాలు, వస్తామండి మామయ్య గారు విడిదిలోనికి. విడిదిలోనికి వస్తామండి మామయ్య గారు విడిదిలోనికి.